అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. మార్చి 1, 2025 శనివారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, పాల్గొన మాసం, శిశిర ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు చంద్రోదయం, ప్రపంచ పౌర రక్షణ దినోత్సవం మరియు స్వీయగాయం అవగాహన దినోత్సవం. సూర్యోదయం ఉదయం 6:22, సూర్యాస్తమయం సాయంత్రం 6:04. తిథి శుక్లపాడ్యమి తెల్లవారితే 5:30 వరకు. తదుపరి విధియ తెల్లవారితే 3:17 వరకు. తదుపరి తదియ. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం మధ్యాహ్నం 1:46 వరకు. తదుపరి ఉత్తరభద్ర నక్షత్రం. యోగం సాధ్యం రాత్రి 7:07 వరకు. తదుపరి శుభం. కరణం బాలవ సాయంత్రం 4:06 నుండి తదుపరి తైతుల. శుభ సమయములు సాయంత్రం 4:45 నుండి 5:33 వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము రాత్రి 10:46 నుండి 12:16 వరకు. అమృత గడియలు ఉదయం 6:38 నుండి 8:08 వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.